Dear teachers, నేను మీ venu balakonda. మీరు చూస్తున్నారు Venu teachers educational academy YouTube channel. ఈ యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. At the same time like చేయడం మర్చిపోవద్దు మిత్రులారా. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ముఖ్యంగా టీజీటీ పీజీటీకి ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇంగ్లీష్ మీడియంలో మెథడాలజీకి సంబంధించినటువంటి టెస్ట్ సిరీసు మన దగ్గర లభ్యమవుతుంది. ముఖ్యంగా school assistant, social studies, bioscience, physical science, mathematics ఈ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇంగ్లీష్ మీడియంలో మన దగ్గర ఇదిగోండి bioscience pedagogy, physical science pedagogy, అదేవిధంగా సోషల్ స్టడీసు, మ్యాథమెటిక్స్ పెడగాజీ, ఈ 4 రకాల పెడగాజీ లభ్యమవుతున్నాయి. ఎవరైతే టీజీటీ పీజీటీ ఏపీలో టీజీటీ పీజీటీ పోస్టులు ఉన్నాయి, దానికి ప్రిపేర్ అయ్యేవాళ్ళు, ఇంగ్లీష్ మీడియంలో ప్రిపేర్ అయ్యే వాళ్ళకి ఈ మెథడాలజీ టెస్ట్ సిరీస్ అనేది చాలా ఉపయోగపడుతుంది. దీన్ని అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Venu teachers educational academy యొక్క యాప్ కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నా, దాన్ని క్లిక్ చేసి యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఎట్ the same time తర్వాత తెలంగాణలో మ్యాథమెటిక్స్ మెథడాలజీకి ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు, ఏపీలో ఫిజికల్ సైన్స్ మెథడాలజీకి ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు, వీళ్ళందరికీ కూడా మన దగ్గర కోర్సు లభ్యమవుతుంది. తర్వాత sgt ట్రై మెథడ్ కోర్సు కూడా మన దగ్గర లభ్యమవుతుంది. కావాల్సిన వాళ్ళు దీన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోనికి వస్తే డిఎస్సికి ప్రిపేర్ అయ్యేటప్పుడు చేయకూడనటువంటి ఆ 10 తప్పులు ఏంటి అనేది మనం ఈ వీడియోలో చాలా క్షుణ్ణంగా చర్చించబోతున్నాం. నన్ను గమనించండి. అందులో మొట్టమొదటిది ఏంటంటే, చేయకూడనటువంటి తప్పులలో మొట్టమొదటిది ఏంటంటే సిలబస్ మరియు పరీక్షా సరళిని విస్మరించవద్దు. ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, మనకి చాలామంది విద్యార్థులు ఏం చేస్తారంటే కోచింగ్కి వెళ్తుంటారు, కోచింగ్ నోట్స్ని చదువుతుంటారు, కానీ సిలబస్ పేపర్ని ఎప్పుడు కూడా చూసే అలవాటు ఉండదు. కాబట్టి ఫస్ట్ సిలబస్ మరియు పరీక్షా సరళి ఏదైతే ఉంటుందో దాన్ని విస్మరించకుండా ఎప్పటికప్పుడు ఫాలో అవుతుండాలా. ఎప్పుడు సిలబస్ పేపర్ మీ యొక్క బుక్ ఏదైతే ప్రిపేర్ అవుతున్నారో అందులో ఉంచుకోండి. వీలైతే 4-5 కాపీలు సిలబస్ కాపీలు మీ దగ్గర ఉండడం చాలా మంచిది. ఇది మొట్టమొదటిది. తర్వాత రెండవ అంశం ఏంటంటే కోచింగ్ ఇన్స్టిట్యూట్లపై పూర్తిగా ఆధారపడకండి. ఇది ఎందుకంటే కోచింగ్ పోవద్దని అన్నట్ల, ఖచ్చితంగా కోచింగ్ తీసుకోవాలి. అందరితో పాటు మనం కోచింగ్ తీసుకున్న వాళ్ళకి అడ్వాంటేజ్ ఉంటుంది. అలాగని పూర్తిగా దాని మీద ఆధారపడవద్దు. ఎందుకనంటే మీ యొక్క గైడెన్స్ కోసం మీరు కోచింగ్కి వెళ్ళండి, తప్పులేదు. కానీ పూర్తిగా దాని మీద కొన్ని అంశాలు మిస్ అవుతుంటాయి. కాబట్టి సిలబస్ పేపర్ని దగ్గర పెట్టుకొని మీకంటూ వ్యక్తిగతమైన అంశం ఏదైతే ఉంటుందో స్వీయ అధ్యయనం మీద ఆధారపడుతూ ముందుకు వెళితే ఎగ్జామినేషన్లో సూపర్ సక్సెస్ అవుతారు. మీకంటూ ఒక ప్రత్యేకమైన స్ట్రాటజీ ఉండాలా, మీకంటూ ప్రత్యేకమైన వ్యూహం ఉండాలా. మీతో పాటు మీ మిత్రులందరూ ఒకే కోచింగ్ సెంటర్కి వస్తారు, కానీ మీకు జాబ్ రావాలంటే వాళ్ళకంటే భిన్నంగా చదివినప్పుడు మాత్రమే మీకు జాబ్ వస్తుందని గుర్తుపెట్టుకోండి. ఎట్ the same time me friends కూడా మీకంటే భిన్నంగా చదువుతారు, భిన్నమైన స్ట్రాటజీ అవలంబిస్తారు, అది మీకు చెప్పరు. కాబట్టి మీకు ఫ్రెండ్కి జాబ్ వస్తుంది, నీకు రాదని గుర్తుపెట్టుకోండి. తర్వాత ఇక మూడవ చేయకూడని తప్పు ఏంటంటే జనరల్ నాలెడ్జ్ మరియు కరెంట్ అఫైర్స్ తక్కువ అంచనా వేయొద్దు. చాలామంది అభ్యర్థులు ఏం చేస్తారంటే కంటెంట్కి, మెథడాలజీకి, perspectives in education కి ఎక్కువ టైం కేటాయిస్తారు. కానీ జీకే అండ్ కరెంట్ అఫైర్స్ని ఎంత చదివినా రాదని చెప్పి తక్కువ మార్కులు వస్తాయని చెప్పి దాన్ని నిర్లక్ష్యం చేస్తుంటారు. టాపర్ అనే అభ్యర్థి 10 మార్కులకు గాను 8 లేదా 9 మార్కులు తెచ్చుకునే అవకాశం ఉంది. లక్షల్లో ఒకటిగా మిగలాలి కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క జీకే అండ్ కరెంట్ అఫైర్స్ని నిర్లక్ష్యం చేయకండి. చాలామంది నిర్లక్ష్యం చేస్తారు, మీరు కూడా ఈ తప్పును చేయకండి. ఇక తర్వాత నాలుగో అంశం ఏంటంటే వాయిదా మనస్తత్వం, ప్రోక్రాస్టినేషన్ అంటారు. వాయిదా వేయకండి. తర్వాత క్రమరహితమైన షెడ్యూల్, అంటే ఈరోజు ఒక రకమైన షెడ్యూల్, ఈరోజు 9ంటికి మొదలు పెడితే రేపు 12ంటికి చదవటం, ఎల్లుండేమో మళ్ళీ 7ంటికి చదవటం, ఇట్లా ఒక ఇండిసిప్లైన్ షెడ్యూల్ని అనుసరించకండి. తర్వాత వాయిదా వేస్తుంటారు, రేపు చదువుకుందాంలే, ఎల్లుండి చదువుకుందాంలే, పుస్తకం తీయాలంటే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఇటువంటి వాయిదా మనస్తత్వం ఏదైతే ఉంటుందో ఇది మిమ్మల్ని ఎగ్జామినేషన్ను లేదా కాంపిటీషన్ నుంచి దూరం చేస్తుంది. స్థిరమైనటువంటి అధ్యయన అలవాట్లు. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే క్రమరహితమైన షెడ్యూల్ ఏదైతే ఉంటుందో దీన్ని అవాయిడ్ చేయండి. ఎగ్జామినేషన్లో సూపర్ సక్సెస్ అవుతారని గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా సరే క్రమశిక్షణతో కూడిన అధ్యయనం మీ అందరినీ కూడా విజయపదాన్ని నడిపిస్తుందని గుర్తుపెట్టుకోవాలి. అర్థం చేసుకోకుండా గుర్తుపెట్టుకోకండి, ఓకేనా? It is very very important అండి. ఏదైనా మీరు కొంతమంది అభ్యర్థులు ఏం చేస్తారంటే పలానా మా ఫ్రెండ్ 3 సార్లు నాది 3 సార్లు కంప్లీట్ అయిందని అంటారు. మరి ఏం చదివినా అంటే చెప్పలేరు. సో కాబట్టి ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఒక్కసారైనా చదవండి, కానీ అర్థం చేసుకుని చదవండి. అంతేకాని అర్థం చేసుకోకుండా బట్టి బట్టం లాంటి అంశాలు చేయకండి. అది మ్యాథమెటిక్స్ అయినా, సైన్స్ అయినా, సోషల్ అయినా మీకు అర్థమైతే ఎక్కువ కాలం గుర్తుంటుందని గుర్తుపెట్టుకోండి. తర్వాత నెక్స్ట్ ఆరో చేయకూడని తప్పు ఏంటంటే చాలామంది ఏం చేస్తారంటే మార్కెట్లో ఉన్న పుస్తకాలు, అంటే ఎక్కువ రెఫరెన్స్ పుస్తకాలు తీసుకొని వస్తారు. ఒకటే సబ్జెక్టుకి సంబంధించి చాలా తీసుకొస్తారు. అవన్నీ చదివేసరికి సమయం పూర్తిగా అయిపోతుంది. కాబట్టి పుస్తకాలు ఎక్కువ చదవద్దు. ఒకటే పుస్తకాన్ని 10 సార్లు చదవండి, కానీ 10 పుస్తకాలు చదవద్దు. ఇలా ఎక్కువ పుస్తకాలు చదవటం వల్ల సమయం వృధా అవుతుంది, సిలబస్ పూర్తి కాదు, మిగిలిన సబ్జెక్టుల మీద అసంతృప్తి పెరుగుతుంది. చాలామంది ఫెయిల్ అయ్యేది ఎక్కడే అని గుర్తుపెట్టుకోండి, ఓకేనా? తర్వాత నెక్స్ట్ తర్వాత భయపడకండి. ఇప్పుడు మీరు అందరూ చాలామంది ఏం చేస్తారంటే ప్రతి ఒక్క అభ్యర్థికి కొంత స్వీయ వేగం ఉంటుందండి. అంటే ఇప్పుడు నేను ఒక అంశాన్ని నేర్చుకోవడానికి 2 రోజులు పడుతుంది, ఇంకొకరు ఒక రోజు పడుతుంది. నాకు 2 రోజులు పట్టినా నేను మళ్ళీ దాన్ని రివిజన్ చేసే పని ఉండదు, అప్ టు ఎగ్జామ్ వరకు గుర్తుంటుంది. ఈ ఒక్కరోజు చదివిన అభ్యర్థికి మళ్ళీ 2 సార్లు చదవాల్సి వస్తుంది. కాబట్టి ప్రతి వ్యక్తికి కూడా స్వీయ అభ్యసన వేగం అనేది ఉంటుంది. కాబట్టి మిమ్మల్ని మీరు ఇతరులతో పోల్చుకొని నిరుత్సాహపడకండి. ఇలా నిరుత్సాహపడటం వల్ల ఇతరుల పురోగతితో పోల్చుకోవడం వల్ల మీరు కాంపిటీషన్ నుంచి దూరమయ్యే అవకాశం ఉందని గుర్తుపెట్టుకోండి. మీకంటూ ఏదైతే ప్రణాళిక ఉంటుందో, ఏదైతే స్పష్టమైనటువంటి ప్లాన్ ఉంటుందో ఆ ప్లాన్ ప్రకారం పోండి, మీ సొంత వేగంతో అధ్యయనం చేయడం గుర్తుపెట్టుకోవాలా. ఇక తర్వాత ఎనిమిదవ చేయకూడదు తప్పు ఏంటంటే చాలామంది చదువుతారు కానీ రివిజన్ చేయరు. నేను గత వీడియోలో చెప్పిన రివిజన్ ఎట్లా చేయాలా, ఫస్ట్ డే చదువుతారు, మూడో రోజు రివిజన్ చేస్తారు, తర్వాత ఏడో రోజు మళ్ళీ సెకండ్ రివిజన్ చేస్తారు, మళ్ళీ 21వ రోజు థర్డ్ రివిజన్ చేస్తారు. దీనివల్ల ఏమవుతుందంటే సిస్టమేటిక్, దీన్ని యాక్టివ్ మెమొరీ, యాక్టివ్ రీకాల్ అంటారు. ఇలా ఈ విధంగా రివిజన్ చేయటం వల్ల ఏమవుతుందంటే మీరు నేర్చుకున్నది గుర్తుపెట్టుకుంటారు. కాబట్టి చాలామంది రెగ్యులర్గా రివిజన్ చేయకుండా చదవడం అనేది నేర్చుకున్నదంతా కూడా బూడిదలో పోసిన పన్నీరు అవుతుంది. కాబట్టి మర్చిపోయే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా రివిజన్ చేయటం మర్చిపోవద్దు. చాలామంది రివిజన్ దాట వేస్తుంటారు. ఇది ఎనిమిదవ చేయకూడనటువంటి తప్పు. తర్వాత నెక్స్ట్, పరీక్షా తయారీ సమయంలో సమయ నిర్వహణ విస్మరించవద్దు. మరి ఎగ్జామినేషన్కి మీరు సమయ పరిమితులతో ప్రాక్టీస్ చేయాలి. ఎగ్జామ్ హాల్లో మీరు ఫెయిల్ అవుతారు, ప్యానిక్ అవుతారు కొంతమంది. ఎందుకని అవుతారని అంటే కరెక్ట్గా ప్రిపేర్ కాకపోవడం వల్ల. సో ఒకటి సమయ పరిమితుల్లో అంటే ఎగ్జామినేషన్లో ఇక్కడ ప్రీ మార్క్ టెస్టులు కానీ ప్రీవియస్ పేపర్ కానీ ప్రాక్టీస్ చేయకుండా పోతే మీరు పూర్తిగా అసంతృప్తిగా చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి సమయ నిర్వహణ మర్చిపోతుంటారు. కాబట్టి ఎల్లప్పుడూ వాస్తవ సమయ వ్యవధితో మీరు మార్క్ టెస్టులు ఏవైతే ఉంటే వీటిని ప్రాక్టీస్ చేస్తే ఎగ్జామినేషన్ సక్సెస్ అవుతారు. చాలామంది వీళ్ళందరూ కూడా మార్క్ టెస్ట్ రాయకుండా పోతుంటారు. ఇది చాలా డేంజర్ అని గుర్తుపెట్టుకోండి. ఇక తర్వాత చివరిది ఫైనల్గా సులభమైన సబ్జెక్టుల గురించి అతిగా నమ్మకంగా ఉండకండి. ఆహా, పలానా ఈవీఎస్ఆ నాకు బాగా వచ్చు, పలానా మ్యాథమెటిక్సా నాకు ఈజీగా వచ్చు అని మీరు ఏం చేస్తారంటే సబ్జెక్ట్ని చదవకుండా వదిలేస్తుంటారు, నిర్లక్ష్యం చేస్తుంటారు. కానీ విషయం ఏంటంటే మీకు ఏదైతే సబ్జెక్ట్ వస్తుందో అందులోనే ఎక్కువ మార్కులు పోతాయి. ఎందుకనంటే మీకు మీ యొక్క నిర్లక్ష్యమే ఇక్కడ మిమ్మల్ని దెబ్బతీస్తుంది. కాబట్టి మీకు పూర్తిగా తెలిసినా తెలియకపోయినా కష్టమైన సులభమైన అన్ని సిలబస్లను అన్ని సబ్జెక్టులను సిలబస్ మొత్తాన్ని కూడా 3 సార్లు కవర్ చేయండి. అప్పుడు ఆటోమేటిక్గా ఏమవుతుందంటే సూపర్ సక్సెస్ అవుతారు. అయితే DSCకి ఒక గుణం ఉందండి. చాలామంది అభ్యర్థులు 1, 2, 3 అటెంప్ట్లు చేసి ఫెయిల్ అవుతూ ఉంటారు. ఈ ఫెయిల్ అయినటువంటి అంశం ఏదైనా గుర్తుకొచ్చి మళ్ళీ ప్రిపేర్ కావడానికి నిరుత్సాహపడుతూ ఉంటారు. కాబట్టి మీ యొక్క ఫెయిల్యూర్ ఏదైతే ఉంటుందో ఆ ఫెయిల్యూర్ని విస్మరించండి, దాని యొక్క ప్రభావాన్ని దీని మీద పడకుండా చూసుకోండి. చాలామంది అభ్యర్థులు DSCకి చాలా ప్రయత్నాల తర్వాతనే కొట్టారని గుర్తుపెట్టుకోండి. ఓకేనా? పాజిటివ్గా ఉండండి, ఉత్సాహంగా ఉండండి, తర్వాత ఫ్రెష్ మైండ్తో ప్రిపేర్ అవ్వండి, ఆటోమేటిక్ సక్సెస్ అవుతారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులందరికీ కూడా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోదు మిత్రులారా. Thank you అన్నాడు.